Municipal ex vice chairman Naimuddin గారికి, అదేవిధంగా జితేందర్ రెడ్డి గారికి, సేనాపతి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీశైలం గారికి, సామయ్య గారికి, ప్రతాప్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జగపతి గారికి, మరి గోల్డెన్ చికెన్ కి సంబంధించినటువంటి హుసేన్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ, పత్రికా మిత్రులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు మన గోల్డెన్ చికెన్ ఆధ్వర్యంలో వెల్కాఫ్ కి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ చికెన్ మేళాన్ని నిర్వహించడం జరుగుతోంది. దీనికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ప్రజల్లో చికెన్ తినొద్దు అన్న ఒక అనుమానాన్ని, మరి అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి అపోహల్ని తొలగించడానికి ఈ రోజు ఇక్కడ చికెన్ మేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి చికెన్ పౌల్ట్రీ పైన ఆధారపడేటువంటి చాలా మంది మరి ఫార్మర్స్ ఉన్నారు, రైతులు ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఎంతో మందికి జీవనాధారంగా మరి వారి యొక్క కార్యక్రమాలు మరి చికెన్ పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు రైతులు పండిస్తారు, తర్వాత కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని ఇక్కడ అమ్ముతారు, తర్వాత మనం కూడా కన్స్యూమర్స్ గా మరి కొనుక్కొని తినడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి చికెన్ తినొద్దు, గుడ్లు తినొద్దు అని చెప్పేసి ఒక అనుమానాన్ని ప్రజల్లో రేకెత్తించడం జరిగింది. కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చికెన్ తినొద్దు, ఎగ్ తినొద్దు, గుడ్డు తినొద్దు అని ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఏంటంటే ముఖ్యంగా ప్రధానంగా 70 డిగ్రీల సెంటీగ్రేడ్ పైన ఉడికించుకొని తింటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు రావు అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకనే ఏంటంటే ఈ రోజు మరి చికెన్ మేళా ద్వారా మనం చికెన్ తిన్నా గుడ్డు తిన్నా ఏమి ఇబ్బంది లేదు అని చెప్పడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. బర్డ్ ఫ్లూ నిజంగా కూడా ఒక వైరస్. మనుషులకు ఎట్లయితే వైరస్ వస్తుందో అదే విధంగా కోళ్ళకు కూడా ఈ వైరస్ రావడం, ఆ వైరస్ బారిన పడ్డటువంటి కోళ్ళను కూడా చనిపోవడం, మళ్ళీ ఇంకొక కోడి నుంచి ఇంకొక కోడికి రావడం కూడా జరుగుతుంది. ఇది మరి దీన్ని కాపాడుకున్నట్టయితే, కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే దీన్ని నివారించడానికి అవకాశం ఉంది. అందుకనే దాన్ని నివారిస్తూ మరి అదేవిధంగా పౌల్ట్రీ ఫార్మర్స్ ని కూడా కాపాడుతూ ఇట్లు మన ఎవరైతే సేల్ చేసుకుంటున్నారో, అమ్మే వాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా రక్షిస్తూ మన కన్స్యూమర్స్ గా మనం కూడా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి ఈ రోజు ఈ చికెన్ మేళా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తాను. కానీ ఎవరైనా సరే చికెన్ కొనుక్కోవచ్చు, తినొచ్చు, గుడ్లు కూడా ఉడికించుకొని తినొచ్చు. కానీ ఏంటంటే 70 డిగ్రీ సెంటీగ్రేడ్ పైన మనం ఉడికించుకోవాలి. అంటే మనం ఎట్లయినా సగం సగం ఉడికించుకొని తినం, మనం మంచి ఉప్పు కారం వేసుకొని బాగా ఉడికించుకొని తింటాం. కాబట్టి ఆ విధంగా మంచి ఉడికించుకొని.